మనం ఆమెకు సగటున పద్నాలుగు సంవత్సరాల వయసులో వివాహం జరిగిందని భావిస్తే అది చారిత్రకంగా సరైన అంచనా కావచ్చు. లూకాసు వార్త రెండవ అధ్యాయము ముప్పై ఆరో వచనం ఇలా చెప్తుంది, ఆమె కన్యాత్వము మొదలు ఏడేండ్లు పెనిమిటితో సంసారము చేసెను అని. ఆ పద్నాలుగు సంవత్సరాలు మరియు ఏడు సంవత్సరాలను కలిపితే ఇరవై ఒక్క సంవత్సరాల నుండి ఆమె విధవరాలుగా ఉంది. ఇక్కడ ఒక విషయం గమనించాలి. పరిశుద్ధ గ్రంథం ఆమె విధవరాలిగా ఉన్న లెక్కను మనకిచ్చింది. అది ఎనభై నాలుగు సంవత్సరాలు. విధవరాలిగా ఉన్న అన్న ప్రవక్తి ఎనభై నాలుగవ సంవత్సరాన యెరూషలేము విమోచన కొరకు వచ్చిన మెస్సయ్యను చూసింది. ఇంతగా ఎందుకు నొక్కి చెప్తున్నానో ఇప్పుడే మీకు అర్థం అవబోతుంది. విధవరాలు అంటే అర్థం సహజంగా భర్త లేకపోవడం అని మన అందరికీ తెలుసు. ఇంకొంచెం లోతుగా చూస్తే విధవరాలు అనగా రక్షణ లేకపోవడం, ఆధారం కోల్పోవడం, సమాజంలో బలహీన స్థితిలో ఉండడం, తోడు లేకపోవడం, ఇలా చాలా చాలా భావాలు దాగి ఉన్నాయి. దేవుని వాక్యం ఎలా చెప్తుంది? యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము ఐదో వచనం, నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు, సైన్యములకు అధిపతియగు యెహోవా అని ఆయనకు పేరు, ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడు నీకు విమోచకుడు, సర్వలోకమునకు దేవుడని ఆయనకు పేరు. యూదులను సృష్టించిన దేవుడు వారికి భర్త అయి ఉన్నాడు. అలాగే మొదటి రాకడలోని యూదులు మెస్సయ్య కోసం ఎదురు చూసినట్లు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరం నుండి యూదులు దేశంగా ఏర్పడినప్పటి నుండి వారి మెస్సయ్య లేడు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నుండి వాళ్ళు వారిని విమోచించే మెస్సయ్య వస్తాడు అని ఎదురు చూస్తున్నారు. మొదటి రాకడలో యూదులు వారి విమోచకుణ్ణి అన్న ప్రవక్తి విధవరాలిగా ఉన్న ఎనభై నాలుగవ సంవత్సరంలో చూశారు. ఇప్పుడు మరలా అదే విధంగా యూదులు ఎనభై నాలుగవ సంవత్సరం దగ్గరలోకి వెళ్ళబోతున్నారు. ఇప్పుడు వారికి డెబ్బై ఏడు సంవత్సరాలు. ఇందాక మనం చూసాం, డెబ్బై ఏడు అనేది ప్రతీకారానికి, క్షమాపణకు గుర్తుగా ఉంది. ఇప్పుడు యూదులు స్వాతంత్ర్యం పొంది ఉన్న ఈ డెబ్బై ఏడు సంవత్సరంలో వారి మీద ప్రతీకారం తీర్చుకునే క్రీస్తు విరోధి బయటికి రావడానికి సూచనగా ఉంది. అదేవిధంగా యూదులు ఉన్న డెబ్బై ఏడవ స్వాతంత్ర సంవత్సరం వారి క్షమాపణకు గుర్తుగా ఉంది. వారి ఎర్రని పేయలు బలి ఇచ్చి పాపాలకు ప్రాయశ్చిత్తం పొందాలని ఎప్పటి నుండో ఎదురు చూస్తున్నారు. భవిష్యత్తులో ఒక సమయం రాబోతుంది. ఏడు సంవత్సరాలు యూదులు విధవగా ఉండబోతున్నారు. అనగా వారి భర్త అయ్యున్న దేవుడు వారితో ఉండని సమయం. మూడున్నర సంవత్సరాలు క్రీస్తు విరోధి మోసంలో ఉంటారు. తర్వాత మూడున్నర సంవత్సరాలు క్రీస్తు విరోధి చేత హింసించబడి వారి మెస్సయ్య కొరకు రోదన చేస్తారు. ఇప్పుడు వారు స్వాతంత్ర్యం పొంది ఉన్న డెబ్బై ఏడు సంవత్సరాల నుండి ఏడు సంవత్సరాలంటే ఎనభై నాలుగు సంవత్సరాలు. ఒకప్పుడు విధవరాలైన అన్న ప్రవక్తి వయసు ఎనభై నాలుగు ఉన్నప్పుడు యేసుక్రీస్తు మనిషిగా ఈ భూమి మీదకు వచ్చాడు. ఇప్పుడు కూడా ఇజ్రాయెల్ ఎనభై నాలుగు సంఖ్యకు దగ్గరగా వెళ్ళబోతుంది. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నుండి ఎనభై నాలుగు సంవత్సరాలంటే రెండు వేల ముప్పై రెండు సంవత్సరాలు. రెండు వేల ముప్పై రెండు సంవత్సరానికి యూదులు మరలా వారి విమోచకుణ్ణి కలుసుకుంటారేమో అనిపిస్తుంది. ఏడు సంవత్సరాలు క్రీస్తు విరోధి చేత బాధింపబడుతూ యూదులకు ఎనభై నాలుగవ స్వాతంత్ర సమయం వచ్చేసరికి వారి విమోచకుడు మరలా వారి దగ్గరికి వస్తాడేమో.